హాయ్ హలో అండి, welcome back to our channel. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అన్నమాట. సండే అంటే చాలు నేను కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ వచ్చి పెసరట్టు అదే గ్రీన్ దోశ వేస్తాను అనమాట. ఎందుకంటే మిగతా రోజుల్లో అంత హడావిడిగా ఉంటుంది, అవ్వదు కదా. సండే అయితే ఫ్రీగా ఉంటాము. సో దానికోసం అందులోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అండ్ క్యారెట్ తురుము, కరివేపాకు, సారీ కొత్తిమీర అండ్ జీలకర్ర అన్నమాట. అయితే ఇందులోకి కాంబినేషన్ అల్లం పచ్చడి అయితే బాగుంటుంది. బట్ అక్కి వచ్చి పల్లీ చట్నీ కావాలన్నాడని వాడి కోసం పల్లీ చట్నీ అయితే చేశాను. ఇవన్నీ రెడీ చేసేప్పటికి అమ్మయ్య అనుకుంటాను. ఇది రెడీ చేయడం వరకే నా డ్యూటీ. ఇక్కడ నుంచి షెఫ్ మాట చేంజ్ అయిపోతారు, మా హస్బెండ్ వస్తారు. ఎందుకంటే నాకు అంత పర్ఫెక్ట్గా ఈ గ్రీన్ దోశ వేయడం రాదు. నాకు గ్రీన్ దోశ అనడం అలవాటు అయిపోయింది. ఐషి గ్రీన్ దోశ అంటది, అందు గురించి ఈ పెసరట్టు నేను వేసిన దానికన్నా మా హస్బెండ్ వేసింది అయితే ఐషి చాలా ఎంజాయ్ చేస్తుంది. నాది అంత ఇష్టపడదు. నేను అది ఓన్లీ రెడీ చేసి ఇచ్చేస్తాను, తర్వాత అంతా తానే చూసుకుంటారన్నమాట. ఆనియన్స్ అవన్నీ వేసుకుని తిన్నది మేము. ఐషికి అయితే ప్లెయిన్ దోశ వేసి ఇచ్చేసాం ఫస్ట్. తర్వాత వచ్చేసి అక్కీకి పచ్చిమిరపకాయలు లేకుండా వాడికి వేసాము. మిగతాది ఇంకా ఆల్ మిక్స్ అంతా మేము కొట్టేసామన్నమాట. ఈరోజు వచ్చి మాకు పెళ్ళి ఉంది, నాగోలు వెళ్ళాలి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తరపు మ్యారేజ్ అన్నమాట. సో మేము సండే ఆ రోజు లెగడమే లేటు, దానికి తోడు ఇంకా ఉప్మా అయితే అవ్వదు అని చెప్పేసి ఓన్లీ పెసరట్టుతో కానిచ్చేసాను. లేదంటే ఉప్మా కూడా చేద్దాం అనుకున్నాను. అక్కడ పిల్లలకైతే పెట్టేశాను, వాళ్ళు హాయిగా తింటున్నారు. ఐషికి అక్కికి అయితే హెడ్ బాత్ చేయించాలి ఇప్పుడు, ఎందుకంటే చెప్పాను కదా పెళ్ళి ఉందని. నేను ఆల్రెడీ హెడ్ బాత్ చేసే ఉన్నాను ముందు రోజు. సో వీళ్ళిద్దరికీ హెడ్ బాత్ చేయించాలి. ఐషి చూడండి హెడ్ బాత్ చేసి వచ్చేసాక హెయిర్ డ్రయర్ వద్దు అన్నానని చెప్పేసి ఫ్యాన్ కింద తలకే పెట్టేసి ఆరబెట్టేసుకుంటుంది. తల ఆరబెడుతుంది, తల ఊడిపోయేలాగా ఆరబెడుతుంది. వద్దమ్మ కళ్ళు తిరుగుతాయంటే వింటలేదు. వాళ్ళు ఫన్నీ ఫన్నీగా చేస్తుంటారు, మామూలుగా కాదు కదా. అలా అయితే తొందరగా ఆరిపోద్దంట పైగా చెప్తుంది. హెయిర్ కట్ చేయించాను కాబట్టి ఆరుతుంది, మామూలుగా అయితే కొంచెం కష్టమే. అవును, మేమైతే నాగోలు అయితే పెళ్ళికి వచ్చేసాము. మేము పెళ్ళికి వెళ్ళే టైంకే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఫాస్ట్గా ఇంకా పెళ్ళి కూడా అయిపోయింది ఎర్లీగా అంట, నైన్ థర్టీ కంట. సో పెళ్ళి కూతురిని పెళ్ళి కొడుకుని కలిసి గిఫ్ట్ ఇచ్చేసి అక్షింతలు వేసేసి ఇంకా భోజనం టైం అయింది కదా, ఇంకా భోజనానికి అయితే వెళ్ళిపోయాము. ఇది నాగోల్ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఫంక్షన్ హాల్ పేరు నాన్న సమ్మేదో గుర్తులేదు నాకు. ఇక్కడ చూసారా వినాయకుడు తగ తగ మెరిసిపోతున్నారు వెండిలాగా, కానీ వెండిదైతే కాదండి. ప్లేట్లు కూడా దగదగ మెరిసిపోతున్నాయి. అవి చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. ఇత్తడి ప్లేట్లు చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. స్పూన్లు కూడా చాలా బరువు ఉన్నాయి. ఇక్కడ లేని ఐటెం అంటూ లేదు, చాలా బాగా పెట్టారు భోజనాలు అయితే. రకరకాలు కనీసం ఏడెనిమిది పచ్చళ్ళే ఉన్నాయి. అన్ని వీడియో తీశారు మా హస్బెండ్. ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతోనే మాట్లాడుతున్నాను. ఈ పని మా హస్బెండే చేశారు. ఇక్కడ పచ్చడి, ఏంటది పెరుగు వడ, తర్వాత అన్నిటికన్నా ఏంటంటే కొత్త ఆవకాయ పెట్టారన్నమాట. అన్ని ఐటమ్స్ ఉన్నా నాకైతే ఆవకాయని మ్యాంగో రైస్ అని చెప్పేసి పప్పులో కలిపి పెట్టారు నెయ్యి వేసి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే ఎన్ని ఫ్లేవర్స్ అంటే అన్ని ఫ్లేవర్స్ చేయించుకుని చక్కగా రకరకాలు తినొచ్చు. నాకు తెలిసి నా పిల్లలు ఇద్దరు ఐస్ క్రీమే తిని బతికారు ఆల్మోస్ట్ ఆల్. నేను కూడా ఐస్ క్రీమ్స్ అన్ని ఫ్లేవర్ టేస్ట్ చేశాను. ఫ్రూట్స్ దగ్గర నుంచి అన్నీ లేనిదంటూ లేదు. చాలా అంటే చాలా బాగున్నది. ఎన్ని ఐటమ్స్ ఉన్నా నేను చెప్పాను కదా, నాకైతే పప్పు ఆవకాయ అయితే బాగా నచ్చింది. ఐటమ్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయి. బట్ అన్నీ అయితే తినలేము కదా, నాకు నచ్చినవి కొన్ని తిన్నాను. నేనైతే పప్పు ఆవకాయ అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఐషి చూసారా ఎన్ని ఫ్లవర్స్, ఇంకా ఐస్ క్రీమ్సే తింటున్నారు పిల్లలనే కాదు, నేను కూడా ఆల్మోస్ట్ అలా అన్ని ఐస్ క్రీమ్స్ అయితే ట్రై చేశాను. మా హస్బెండ్ అదే అంటున్నారు, ఎన్ని తింటావు అంటుంటే, పైగా నేను ఇంకా కామెడీగా అదేంటి స్ట్రాబెర్రీ లేదా, నేను అది తినలేదు అన్నాను. నాకే నవ్వు వచ్చింది వీడియో చూసుకున్నాక, ఎప్పుడు తీసారా ఈ వీడియో అని చెప్పేసి.
ఇంకెన్ని ఫ్లేవర్లు తింటావు?
పైగా స్ట్రాబెర్రీ లేదా అని అడుగుతున్నాను. ఫైనల్గా కిల్లీతో అయితే ఎండ్ చేసేసాము. ఇది వ్యాలెట్ పార్కింగ్ అన్నమాట. మా కార్ రావాలి, వెయిట్ చేస్తున్నాను నేను. కిల్లీతో అయితే మొత్తానికి ఎండ్ చేశాను. చాలా రోజుల తర్వాత కిల్లీ తిన్నాను. బట్ కిల్లీ తిన్నాక నాకు ఎందుకో వాటర్ తెగ అవుతుంది అన్నమాట. మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసాము. పిల్లలు
ఏ కటింగ్ దగ్గర కటింగ్ దగ్గర జుట్టు అంతా కట్ చేసి, జుట్టు అంతా కట్ చేసేసి, అది జుట్టు కట్ చేసేసి, జుట్టు అంతా కట్ చేసేసి.
చేతులు కాళ్ళు కట్టేసేయండి.
మాట వినవా నువ్వు? ఎవరు మాట వినవా? నా మాట నా మాట వినోని ఒక్కటే కట్టేసి బాత్రూమ్ వేసేస్తా, కట్టేసి బాత్రూమ్ వేసేస్తా.
అక్కి అసలు హెయిర్ కట్ చేయించుకోమంటే చేయించుకుంటలేదు, జుట్టు గడ్డిలా పెరిగింది. స్కూల్లో కూడా పనిష్మెంట్ ఇస్తాం చేయించుకోమన్న ఇయర్ అంతా చేయించుకోడంట, పెంచుకుంటాడంట. అందుకే వాళ్ళ నాన్న అసలు నా మాట వినలేకపోతే కుదరదు, కాళ్ళు చేతులు కట్టేసి బాత్రూంలో వేసేస్తానంటున్నారు. అయినా కటింగ్ చేయించుకోలేదు వాడు. ఇక్కడ ఐషికి వచ్చి స్కూల్లో ప్రాజెక్ట్ ఉందని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో వైల్డ్ యానిమల్స్ ఇచ్చారు, ఇది మోడల్ తయారు చేయాలంట. సో దీనికోసం నేను ఏంటంటే ఇట్లా బుక్స్లో ఉన్నాయన్నీ ఇలా కట్ చేసుకుని, ఎంత తుక్కయిందో చూడండి. వీటికి మళ్ళీ స్ట్రాంగ్గా ఉండడానికి వెనకాల కార్డ్బోర్డ్ కొంచెం గట్టిగా ఉన్న అట్టతో మళ్ళీ స్టిక్ చేస్తున్నాను. అనుకోవచ్చు మీరు రెడీమేడ్ దొరుకుతాయి కదా, ఒక తీసేసుకోవచ్చు కదా బొమ్మలు అనుకోవచ్చు. అవి ప్రాజెక్ట్కి మనం పెట్టే లోపలనే పిల్లలు బాగున్నాయని బొమ్మలు తీసేసుకుంటారు. అందు గురించే ఇంకా నేను ఇట్లా యూజ్ అండ్ త్రో అయితే బెటర్ అన్నట్టు దీంతో చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ట్రై చేస్తున్నా, ఓకే బాగుంటే ఓకే, లేకపోతే కనుక డైరెక్ట్ ఆ ప్రాజెక్ట్ రోజునే సబ్మిట్ చేస్తాను ఆ బొమ్మలు పెట్టేసి. అయితే ప్రజెంట్ అయితే ఇట్లా ట్రై చేస్తున్నాను. ఫస్ట్ ఇవన్నీ ఇలా కట్ చేసుకుని ముందు పెట్టుకున్నాను. ఇవి నిజంగా దాని మీద నిలబడి అంటుతాయా లేదా అన్నది కూడా నాకు కూడా డౌటే, చూడాలి. అయితే నా దగ్గర థర్మాకోల్ షీట్ అయితే లేదు. సో దాన్ని అయితే ఒక థర్టీ ఫైవ్ రూపీస్ అయ్యింది ఒక పెద్ద షీటు, అదైతే పర్చేస్ చేసాను అంతే. తర్వాత ఒక గమ్ము టెన్ రూపీస్, రెండేమో A four sheet papers, green ఒకటి బ్లూ ఒకటి. మొత్తం ఈ ప్రాజెక్ట్కి నాకు థర్టీ నైన్ రూపీస్ అయితే అయినాయి. మిగతా అన్నీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఫస్ట్ ఆ థర్మాకోల్ షీట్ అయితే ఒక సైజుని అయితే కట్ చేసేసుకుని దాని మీద అయితే ఫస్ట్ అనుకున్నాను గ్రీన్ కలర్ పేపరు అంటించేద్దాము అన్నట్టు అనుకున్నాను. బట్ అది నాకు లుకింగ్ అనిపించలేదు. సో నా దగ్గర పెయింట్ ఉంటే చక్కగా అదైతే ముందు దానికి వేసేస్తున్నాను అనమాట. అయితే నేను ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ అయితే చూసాను రిఫరెన్స్ కోసం. బట్ అవన్నీ మైండ్లో పెట్టుకుని నాకు నచ్చినట్టు నా ఓన్ క్రియేటివిటీతో తయారు చేయడం అన్నమాట ఇది. అంటే రిఫరెన్స్ కోసం నాలుగైదు చూసాక మనకి ఏదనిపిస్తే అది చేస్తాం కదా. సో ఫస్ట్ అయితే ఇట్లా ఇదైతే కొంచెం న్యాచురల్ లుక్ ఉంటుంది అన్నట్టు ఇది వేస్తున్నాను పెయింట్. ఇది వేసాక లుకింగ్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి నెక్స్ట్ థింకింగ్ ఉంటుంది. బట్ వేసాక ఓకే బాగానే ఉంది అని అనిపించింది నాకు. దాన్ని కొంచెం డ్రై అవనిచ్చి తర్వాత చుట్టూతా ఫెన్సింగ్ లాగా కంచిలాగా పెట్టడానికి నాది వాల్కి ఉంటుంది కదా, నాది గ్రీన్ కలర్ది, దాన్ని ఎక్స్ట్రా ఉంటే అది కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. జస్ట్ అదైతే దీనికి మొత్తం పెట్టేశాను అలాగా. చూడ్డానికైతే లుకింగ్ చాలా బాగా వచ్చింది. తర్వాత ఇలా వాటర్ పౌండ్ లాగా బ్లూ కలర్ పేపర్ ఉంటే అది కట్ చేసి వేసి దానికి ఒక స్టోన్స్ లాగా అట్లా అట్లా పెట్టాను. ఇవన్నీ కూడాను ఇలా ఆ బొమ్మలన్నీ అంటించేసాను అనమాట యానిమల్స్. పర్వాలేదు బాగానే ఉంది అనిపించింది. ఓకే అయితే పర్వాలేదు, టీచర్కి అయితే ఒకసారి ఫోటో పెడతాను, పర్వాలేదంటే ఓకే, లేకపోతే కనుక ఇంకా డైరెక్ట్గా యానిమల్స్ ఉంటాయి కదా డైరెక్ట్ అవి తెచ్చేసే పెట్టేద్దాం అనుకుంటున్నాను. అవి ఏంటంటే ఇచ్చే లోపలనే పిల్లలు బాగున్నాయని తీసుకు బ్యాగ్లో వేసుకుంటారు, మళ్ళీ ప్రాజెక్ట్ సబ్ చూపించేటప్పుడు అవి ఉండకుండా అయిపోతుంది అన్న ఒక్కదానికే తప్ప ఏం లేదు. జస్ట్ అదంతా ఒక టూ హండ్రెడ్లో మొత్తం సెట్టే వచ్చేస్తుంది. ఈ ప్లాంట్స్ కూడా పెట్టేసుకోవచ్చు, ఇలా కాకుండా డైరెక్ట్ సెట్లోనే వస్తుంది అన్నమాట. ఫైనల్ లుక్ అయితే ఇట్లా ఉంది.
అదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.